ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు చెప్పినట్టుగా ఇవాళ మాదిగ జాతికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి మరి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టడానికి స్వాగతిస్తున్నాం. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద మాదిగలకు ఏడు శాతం రిజర్వేషన్ కోసమని mrps ఏర్పడింది. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు తొమ్మిది శాతం రిజర్వేషన్ పైననే మాదిగలకు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మా జనాభా అంత ఎంత ఉందో మాకు అంత రిజర్వేషన్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మాకు ఒక శాతం ఎక్కువనే వస్తుంది, అది రిజర్వేషన్లు పెంచి కూడా ఏమని ముఖ్యమంత్రి గారు మేము కోరుతా ఉన్నాం. రానున్న రోజులలో మరి లంబాడీలు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉన్నారో మాదిగ జాతి కూడా అట్లనే కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా మాదిగ జాతి బీజేపీ వైపు పోదని, మాదిగలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగలు మొత్తం కూడా మాదిగలని కాంగ్రెస్ పార్టీలో ఉండేటట్టుగా బీజేపీకి వ్యతిరేకంగా మేము అందరం ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీజేపీ మాకు సహాయం చేసింది ఏం లేదు. పార్లమెంట్లో చట్టం చేయాల్సి ఉండే చట్టం చేయకుండా రాష్ట్రాలకు చేసుకునే అధికారం ఇచ్చి వాళ్ళ చేతులు దులుపుకున్నది. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు వర్గీకరణ బిల్లుని ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టి మాదిగ జాతికి ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మాదిగ జాతి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి విద్యా ఉద్యోగ రంగాలలో ఇక నుండి మాదిగ జాతి పెద్ద ఎత్తున అవకాశాలు అందిపుచ్చుకొని డప్పులు చెప్పులు కాకుండా బూట్లు వేసుకునే విధంగా, సూట్లు వేసుకునే విధంగా మాదిగ జాతి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఊరేగాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఏనాటి నుండో ఉన్నటువంటి అనాచారమైనటువంటి డప్పులు కొట్టే హీన సంస్కృతికి దూరంగా మాదిగ జాతి ఉండాలని ఇప్పటికైనా మరి మనం డప్పులు కొట్టుకోవడం, చెప్పులు కొట్టుకోవడం లాంటి సంస్కృతిని మాని చదువుకోవడము, ఉద్యోగాలు చేయడము లాంటి గొప్ప అవకాశాలని అందిపుచ్చుకునే అవకాశం ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి రూపంలో మనకు అవకాశం కల్పించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.